హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 23 నుండి 28 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. యేసుక్రీస్తు ప్రభు తన శరీరాన్ని మన కొరకే అర్పించుకున్నాడు, తన రక్తాన్ని కార్చినాడు. తద్వారా ఏం చేశాడంటే భూలోకంలో ఉన్న వాటిని కానీ పరలోకంలో ఉన్న వాటిని కానీ ఏకం చేశాడు. పరలోకం అతి పరిశుద్ధమైనది, భూలోకము అపవిత్రమైనది. ఆ భూలోకంలోని మనమంతా కూడా ఆదామును బట్టి పాపులము. పాపి అనగా అపవిత్రుడు, దేవునికి శత్రువు, దేవుని యొక్క ఉగ్రత తన మీద పడుతుంది. అయితే పరిశుద్ధుడైన దేవుణ్ణి పరిశుద్ధులే సేవించాలి కనుక పాపులైన వారిని పరిశుద్ధపరచడానికి మొట్టమొదటిగా ఇశ్రాయేల్ని ఐగుప్తు నుంచి విడిపించి వారికి సేవా నియమాలను ఇచ్చాడు. మొదటి గుడారము పరిశుద్ధ స్థలము, రెండవ దాంట్లోనే రెండవ గుడారము అతి పరిశుద్ధ స్థలం. అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రధాన యాజకుడు ఒక్కడే సంవత్సరానికి ఒక మారు వెళ్ళి పాపానికి ప్రక్షాళన చేయాలి, తన విషయంలోనూ భక్తుల విషయంలోనూ. పరిశుద్ధపరచబడిన వారు మొదటి గుడారం పరిశుద్ధ స్థలములోకి వచ్చి దేవుని సేవ చేయాలి. పరిశుద్ధులు మొదటి గుడారంలోనికి రావాలంటే మొదట గంగాణం ఉంటుంది ఆవరణంలో, తర్వాత బలిపీఠం ఉంటుంది. గంగాణం అంటే వాక్యానికి గుర్తుగా ఉంది. బలిపీఠం అంటే మన పాపాన్ని పరిహారం చేసుకుని తద్వారా దేవుని సన్నిధికి వచ్చే ఆధిక్యత ఉంటుంది. అలాగే ఇప్పుడు మందిరం అనేది, సంఘం అనేది పరిశుద్ధ స్థలం. యేసుక్రీస్తు ప్రభు మన కొరకు దేవుని కుడిపార్శ్వము నుండి విజ్ఞాపన చేస్తున్న స్థలం అతి పరిశుద్ధ స్థలం. మనల్ని శిలువ రక్తం ద్వారా కొన్నాడు, కన్నాడు, విమోచించాడు, పరిశుద్ధపరిచాడు, నీతిమంతులుగా తీర్చాడు, రాజులైన యాజక సమూహంలో చేర్చాడు. కనుక ఇప్పుడు మనం పరిశుద్ధ స్థలంలోనికి వచ్చి దేవుని సేవ చేయాలి. దేవుని సేవ అంటే ఏదో కాదు కానీ ఆరాధన చేయాలి. ఎంత ఆరాధన అయినా సరే సరిగ్గా చేసినప్పుడు అప్పుడు దేవునికి ఎంత మహిమ కలుగుతుంది, దేవుడు ఎంత మెచ్చుకుంటాడు. తర్వాత రెండవది మనం ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన కూడా దేవుని మందిరంలో ఎలా చేయాలి, దేని కొరకు చేయాలి, లేఖనాల్లో దేవుడు ఏ ప్రార్థనలు ఆలకించాడు, ఏ ప్రార్థనలు తిరస్కరించాడు, ఇవన్నీ కూడా మనం ధ్యానించుకుంటున్నాం.
కాబట్టి లోకం అంతా, ఈవెన్ క్రైస్తవ లోకం అంతా లేఖనాలు ఒకటి చెప్తున్నాయి, ప్రార్థించేది లేక అడిగేది ఇంకో రీతిగా ఉంటున్నాయి. ఈనాడు ఏంటంటే అటు సేవకులు కానీ ఇటు విశ్వాసులు కానీ, సేవకులు విశ్వాసులతో కాంప్రమైజ్ అయిపోతున్నారు. విశ్వాసుల దృష్టి చాలామందిది భూ సంబంధంగానే ఉంటుంది, పరసంబంధమైన వాటి కొరకు కాదు. ఏదో యేసుప్రభు వచ్చాడు, చనిపోయి తిరిగి లేచాడు, నమ్ముకుంటే రక్షణ వస్తుందని ఆ ఒక్క మాట చెప్తారు. తద్వారా మనం యాజకులు అని, యాజక ధర్మం జరిగించాలని, అందరూ ప్రార్థన చేయాలని, అందరూ లేఖనాలను సరిగా అర్థం చేసుకోవాలని, ఇవన్నీ కూడా చెప్పవలసి ఉంటుంది. అలా లేకుండా వారు కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు. మనుషులు మెప్పు కోరేవారు, మనుషులను సంతోషపెట్టేవారు. అందుకనే పౌలు గలతీ 1:10 అంటాడు, నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టేవాడిని అయితే దేవుని దాసును కాకపోదును అంటారు. మరి ఈ రకంగా మనం చూసినప్పుడు ఎందరు నిజమైన పౌలు వంటి సేవకులు ఎందరు కారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అందుకనే గ్రహింపలేని విశ్వాసులతో మనము సేవకుడు ఐక్యపరచుకోకూడదు, వారికి నేర్పించాలి సత్యంలో. మీరు కూడా చెప్పినప్పుడల్లా కూడా అర్థం చేసుకోవాలి. భయము బిడియంతో దూరానికి వెళ్ళిపోకూడదు. లేకపోతే నాకు అన్నీ తెలుసు, నేను 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి నేను మందిరంలోనే ఉన్నాను, దేవుని వాక్యాన్ని చదువుతున్నాను అంటే సరిపోదు. దీనికి చాలా ప్రత్యక్షత అనేది అవసరం. ఆ ప్రత్యక్షత పరిశుద్ధాత్మ ద్వారానే మనకి ఇస్తాడు. కాబట్టి ఆ అనుభవంలోనికి వచ్చే వరకు కూడా మనం నేర్చుకుంటూ రావాలి సంఘంలో. తర్వాత నేర్పించడానికి కూడా వీలవుతుంది అన్నమాట. సరే, ఆ విధంగా ఇంకొక మాట ఏం చూసామంటే, మరణ శాసనం ఎక్కడుండునో 16 వచనంలో అక్కడ మరణ శాసనము రాసిన వాని మరణము కూడా అవశ్యం, అంటే కంపల్సరీ, మ్యాండేటరీ. మరణ శాసనం ఎవరు రాశారు? దేవుడు రాశాడు. ఎవరికి రాశాడు? ఆదాము. ఆదాములో మనం అందరం ఉన్నామా లేదా? ఆదాము హవ్వలు ఒక శరీరం అయితే భార్యాభర్తలు అయిన తర్వాత ఆ ఒక్క శరీరంలో మనం కూడా అవయవాలుగా ఉన్నాం. ఆదామును సృష్టించినప్పుడే మనల్ని అందరినీ భౌతికంగా దాంట్లో పెట్టాడు అన్నమాట. అయితే ఆ కుండ పగిలిపోయింది. ఆ కుండ పగిలిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ పెంకుల్లాగా చెల్లా చెదర అయిపోయాం. యేసుక్రీస్తు ప్రభు మన పాపాన్ని పరిహారం చేసి పెంకులమైన మనల్ని తీసి ఒకే పాత్రగా తిరిగి చేస్తున్నాడు అన్నమాట.
దేవుడు వాడుకోవటానికి అర్హమైన పాత్ర వలె మనల్ని సిద్ధపరుస్తున్నాడు. ఆదామవ్వలు పాపం చేసినప్పుడు పాపం అన్న నియమం వారికి వచ్చింది. వారి ద్వారా వారికి పుట్టిన పిల్లలందరి మీదకి, లేకుంటే వారి ద్వారా వచ్చిన ఈ లోకంలో ఉన్న మనుషులందరి మీదకి వచ్చింది అనమాట. మరైతే జంతువులకి ఎందుకు వచ్చిందంటే, జంతువులు తాత్కాలికమైన జీవులు కాబట్టి మనిషి నిరంతర జీవి. మనిషిలో ఆత్మను పెట్టాడు. సరే, పాప మరణాన్ని బట్టి శరీరం చచ్చిపోయినా ఆత్మ నరకానికి వెళ్లకుండా ఉండాలని, ఆత్మ నిరంతరము జీవించాలని, అది ఆత్మ దేవుని సన్నిధిలో పరలోకంలో ఉండాలనే ఉద్దేశంతో మరణ శాసనాన్ని విధించిన దేవుడు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు వచ్చి మానవాళి పాప పరిహారం కొరకు సిలువలో అర్పించుకున్నాడు, మరణాన్ని జయించాడు. ఎందుకంటే యేసు ప్రభు పాపం లేనివాడు కనుక జయించాడు. మరి ఎందుకు చనిపోయాడంటే పాపులందరి కొరకు తాను మరణించాడు. పాపానికి వచ్చే జీతం మరణం కనుక ఆ మరణ శిక్ష తాను విధించాడు. ఎందరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో, రక్షకుడిగా ప్రభువుగా అంగీకరిస్తారు, పాప క్షమాపణతో పాటు పాప మరణ నియమం నుంచి విడుదల పొంది జీవాత్మ నియమంలోనికి తీసుకుని వస్తాడు. రోమా 8 నుంచి మొదటి 4 వచనాల్లో ఈ విషయాలు మనకు కనబడతాయి. శరీరానుసారంగా జీవించడానికి కాదు, కానీ ఆత్మానుసారంగా జీవించడానికి. చదవండి రోమా 8:2-3. త్వరగా చదవండి ఎవరైనా.
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము
క్రీస్తు యేసునందు జీవమునిచ్చే ఆత్మ, ఆదామవ్వల్లో మరణమునిచ్చే పాప మరణ నియమం. క్రీస్తు యేసునందు జీవమునిచ్చే ఆత్మ నియమము.
పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
పాప మరణ నియమం అంటే ఆదామవ్వల ద్వారా వచ్చిన పాప మరణం నుంచి నన్ను విడిపించి
ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను.
పోయెను, దేవుడు చేసెను.
శరీరం అనుసరింపక
దేనండి, ఎందుకు ఈ క్రీస్తు మన కొరకు చనిపోయి తిరిగి లేచింది? ఎందుకంటే ఇంతకుముందు మనం శరీరానుసారంగా నడుచుకునేవాళ్ళు, ఇప్పుడు కూడా అదే ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఆత్మానుసారంగా నడుచుకోవాలి, శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా నడుచుకోవాలి. శరీర క్రియలు స్పష్టమే ఉన్నాయి. గలతీయులకు రాసిన పత్రిక 5:18 నుంచి ఉన్నాయి. తర్వాత మార్కు సువార్త 7:21లో ఉన్నాయి. తర్వాత మొదటి కొరింథీ లో మనం చూసినప్పుడు, మొదటి అధ్యాయం నుంచే చూసినప్పుడు ఆ భక్తుల యొక్క శరీర క్రియలు ఎలాగున్నాయో మనకి పౌలు ప్రతిదాన్ని కూడా ఖండించుకుంటూ వస్తాడనమాట. సో ఇవన్నీ చూసినప్పుడు లేఖనాలని శరీర క్రియలు అవి కాబట్టి క్రీస్తునందు మనం ఇప్పుడు పాప మరణ నియమం నుంచి విడిపించబడ్డాం. శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా నడుచుకోవటానికి మనం పిలువబడ్డాం. కాబట్టి ఈ ఆత్మ నియమంలోనే మనం ఉండాలి, శరీర నియమంలో ఉండకూడదు. ఆత్మతో సత్యంతో ఆరాధించటం అని మనం చెప్తూ ఉంటాం అనేక సార్లు. అదే ప్రకారం ఆత్మతో సత్యంతో ఆరాధించే వారంతా తన ప్రవర్తన అంతా కూడా ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఆత్మానుసారమైన ప్రవర్తన, అపవిత్రమైన ప్రవర్తన ఉండదు, అవిధేయత ఉండదు, చెడు తలంపులు చెడు క్రియలకి చోటు ఇవ్వం, జాగ్రత్తగా ఉంటాం. ఇంతకుముందు కూడా చదువుకున్నాం, మొదటి పేతురు 2వ అధ్యాయం మొదటి వచనంలో కూడా ఉంది, దేవుడు దయాళుడని మీరు రుచి చూసిన యెడల ఎట్లా ఉండాలంటే
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని కోట్ల
దుష్టత్వమును, కపటమును, వేషధారణ, అసూయ మాని. ఇవన్నీ ఏంటండి? శరీర క్రియలు. ఇవి కలిగిన వారు శరీరానుసారంగా నడుచుకుంటారు. వాళ్ళు పైకి ఏం చేస్తారంటే మేము దేవుని బిడ్డలం అంటారు. అలా చెప్పుకుంటే సరిపోదు. పైకి కోట్ వేసుకుని యూనిఫామ్ వేసుకుంటున్న మాత్రాన్ని మనం పోలీసులం అయిపోం. నిజంగా పోలీస్ అంటే అపాయింట్ అవుతాడా, డ్యూటీ వారికి అధికారం ఉంటుంది. అలా యూనిఫామ్ వేసుకున్నంత మాత్రాన కాదనమాట. ఈనాడంతా యూనిఫామ్ క్రిస్టియానిటీ ఎక్కువ. అది లేకుండా దేవుడు ఆంతర్యం అంత చూస్తాడు కనుక లేఖనాలను సరిగా నేర్చుకోవాలి. కొద్దివారం అయినప్పటికీ కూడా లేఖనాలు సరిగా నేర్చుకుని ఆ ప్రకారం సరిదిద్దుకోవటం ఎప్పుడు కూడా సరిగా ఉండాలి. తర్వాత పాత నిబంధనలో కూడా జంతు బలుల రక్తము చేత 21వ వచనంలో ఏముందంటే, అదేవిధంగా గుడారం మీదను సేవా పాత్రలన్నిటి మీదను ఆ రక్తమును ఏం చేశారు?
ప్రోక్షించు.
ప్రోక్షించారు. ఆనాడు పవిత్రపరచాలంటే దేవుని సేవ కొరకు, యాజకుల సేవ కొరకు నిర్మించబడిన ఆ గుడారాన్ని రక్తము చేత, యేసు రక్తం కాదు, గొర్రెపిల్ల, ఆ గొర్రెపిల్ల రక్తం కూడా యేసు ప్రభుకి ముంగుర్తుగా ఉంది, సూచనగా ఉంది, సింబల్గా ఉంది. సో సత్యము యేసు ప్రభులో ఉంటుంది. రక్తాన్ని ప్రోక్షిస్తారు. దేవుని సేవ చేసే పాత్రలన్నీ కూడా రక్తంతో ప్రోక్షింపబడతాయి. ఇటువంటి పాత్రల్ని, బంగారు పాత్రల్ని రక్తము చేత ప్రోక్షింపబడి దేవుని సేవకు సిద్ధపరిచిన ఈ పాత్రల్ని ఏం చేశారండి? దర్యావేష బెల్షాజర్ అనే రాజు ఏం చేశాడు?
ద్రాక్షారసం.
ద్రాక్షారసం పోసుకుని తాను అపవిత్రమైన క్రియలు పార్టీలు చేసుకున్నాడు. కాబట్టి దానికి తీర్పు వచ్చింది, తన రాజ్యం పోయింది. తర్వాత మాదీయులకు, పార్సీకులకు, దర్యావేషుకి, కోరేషుకి ఆ రాజ్యం ఇవ్వబడింది. సో దేవుడు ఎప్పుడు కూడా పవిత్రమైన వాటిని అపవిత్రపరచడానికి ఒప్పుకోడు, అపవిత్రమైన వాటిని పవిత్రపరచడానికి మాత్రమే ఒప్పుకుంటాడు. అది కూడా ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారము తానే లోకానికి శరీరధారికి వచ్చి ప్రాణం పెట్టి ఆ రీతిగా పవిత్రపరిచాడు. ఆ దినాల్లో వస్తురూపకమైన గుడారాన్నే కానీ, ఆ దినాల్లో వస్తురూపకమైన పాత్రలనే కానీ, మేకల యొక్క కోడల యొక్క రక్తంతో మా రక్తాన్ని ప్రోక్షించి పవిత్రపరిచినప్పటికీ ఇప్పుడు సజీవరాళ్ళమైన సజీవులమైన మనుషులమైన రక్షణ పొందిన మన మీద కూడా తన రక్తాన్ని ప్రోక్షిస్తున్నాడు. ఎప్పుడు కూడా యేసు ప్రభు రక్త ప్రోక్షణ కింద మనం ఉండాలి. దేవుని సేవ చేసినప్పుడు మనస్సాక్షి లో ఎప్పుడు కూడా అపవిత్రత చోటు చేసుకోకుండా చూడాలి. మానవ శరీరంలో ఉంటున్నాం, మనుషుల మధ్యలో ఉంటున్నాం, ఇప్పుడు అపవిత్రమైన వారి మధ్యలో కూడా ఉంటున్నాం. అపవిత్ర ప్రజల మధ్యలో ఉన్న లేనప్పటికీ మన ఇంట్లోనే మన కుటుంబీకులే ఒకరు శరీరానుసారంగా ఉంటారు, ఒకరు ఆత్మానుసారంగా ఉంటారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, ప్రవర్తిస్తూ ఉంటారు. దాన్ని బట్టి అపవిత్రులు అవుతూ ఉంటాం. ఎప్పటికప్పుడు క్షమించుకుని సరి చేసుకుని ముందుకు సాగుతూ రావాలి. ఆ పరిస్థితి అంతటి నుంచి కూడా బయటపడాలి. ఆ దినాల్లో పాత్రల్ని రక్తం చేసి శుద్ధీకరిస్తే ఈనాడు మన మనస్సాక్షుల్ని శుద్ధీకరించాడు. 9:14లో అంతకుముందు చూసాం. నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యేసు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవముగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయాలి.
దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని
మనస్సాక్షిని ఎప్పుడు కూడా యేసు రక్త ప్రోక్షణ కిందికి తెచ్చుకోవాలన్నమాట. ఆ దినాల్లో సంహారక దూత వచ్చినప్పుడు ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేల్ యొక్క నివాసాలకి వారు గొర్రెపిల్లను వధించి పాప పరిహారార్థ గొర్రెపిల్లను పస్కా బలిని వధించి వారు రక్తాన్ని తీసి ద్వారబంధాలకి పై కమ్మి నిలువు కమ్మికి ప్రోక్షిస్తూ వచ్చారు. తద్వారా అది పవిత్రమైన గృహం అని ఆ సంహారక దూత ఎంటర్ అవ్వలేదు అనమాట. వారి మీదకి తీర్పు రాలేదు. అయితే ఐగుప్తీయులు దాన్ని పాటించలేదు కాబట్టి, వాళ్ళు అపవిత్రులు కాబట్టి వారింట్లో దేవుడు చెప్పినట్టుగా జ్యేష్ఠులందరూ కూడా చనిపోతూ వచ్చారు. జంతువులు కానీ మనుషులు కానీ రాజు ఇంట్లో ఉన్న పెద్ద పిల్లలు కూడా చనిపోతూ వచ్చారు. సో అందుకనే ఈ రక్తం యొక్క ప్రాముఖ్యతను మనం చూసుకోవాలి. దేవుని సేవ చేసినప్పుడల్లా మన మనసాక్షిని పరీక్షించుకుని యేసు ప్రభు రక్త ప్రోక్షణ చేత ప్రోక్షించుకోవాలి. మీరు ఇల్లు కట్టుకున్నా ఇంకేదైనా చేసినప్పటికీ కూడా దాన్ని పవిత్రపరచాలంటే అదే ఉంటుంది అన్నమాట. తిమోతికి రాసిన పత్రిక, తిమోతి చదవండి. తిమోతి రెండవ తిమోతి, సారీ రెండవ తిమోతి, మొదటి తిమోతి 4వ అధ్యాయము చూడండి. 4వ వచనం చదవండి.
దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది.
దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన యెడల ఏదియు నిషేధింపదగినది కాదు.
పుచ్చుకొని నీళ్ళు ఇప్పుడు ఏ వస్తువు, అందుకనే నిన్న కూడా చేశాం. పందిని తినొచ్చు కానీ పంది స్వభావం ఉండకూడదు. ఎద్దుని తినొచ్చు కానీ, వింటున్నారా? పందిని తినొచ్చు కానీ ఎద్దుని తినొచ్చు కానీ అది ఇది పాయింట్. ఎద్దు స్వభావం అది పవిత్రమైంది కదా, పవిత్రం. డెక్కలు చీలి నెమరు వేసేది. అయితే లోకానికి వేరే క్రీస్తులో స్థిరంగా ఉంటూ దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? నెమరు వేయాలి. ఇప్పుడు ఇందాక నెమరు వేశారు మీరంతా. నేను విన్నది ఆరాధన చేయండి అంటే చేశారు. ఒకళ్ళు సంపూర్ణంగా ప్రతి పాయింట్ విన్నారు, కొంతమంది కొంత తక్కువ విన్నారు. సో అలాగా తెలుస్తుంది అన్నమాట. సో మనం దినాలు గడిచే కొద్దీ ఇంప్రూవ్ అవ్వాలి. కనుక ఆ రీతిగా ప్రతి వస్తువు 5వ వచనం చదవమ్మా.
ఏలయనగా
ఏలైనగా
అది దేవుని వాక్యము వలనను
అదేంటే ఏదైనా సరే అది దేవుని వాక్యం వలనను.
ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది.
అందుకని ఎవరైనా ఇల్లు కొనుక్కున్నారు లేకపోతే ఇంట్లోకి వచ్చారు ప్రార్థన చేయమంటే దాన్ని మొదటగా ఏం చేస్తాం? పరిశుద్ధులు నివాసం ఉండే స్థలాలన్నింటినీ పవిత్రపరుస్తాం. ముందు ఏం చెప్తాం? దానికి వాక్యం చెప్తాం. మా పద్మం ఇల్లు కట్టుకుంది, ఏం చేసాం? అందరం వెళ్ళి వాక్యం చెప్తాం. తర్వాత ఏం చేసాం? ఇంటినంతటినీ యేసు రక్త ప్రోక్షణ కింద తీసుకొచ్చాం కదా. అది కనుక మనం ఇంకేది ఏ వస్తువు అయినా మనం కొనుక్కున్నప్పుడు అది పవిత్రంగా దాన్ని వాడుకోవాలి. కనుక దాన్ని పవిత్రపరుస్తాం వాక్యము చేత.
ప్రార్థన చేద్దాం. సరే, సో కాబట్టి ఇప్పుడు 23వ వచనంలోకి వద్దాం. 9:23. పరలోకమందున వాటిని పోలిన వస్తువులు ఇట్టి బలుల వలన శుద్ధ చేయబడవలసి ఉండెను, కానీ పరలోక సంబంధమైనవి వీటికంటే శ్రేష్టమైన బలుల వలన శుద్ధి చేయబడిన.
శుద్ధి చేయబడవలసి
అయితే పరలోక సంబంధమైనవి భూలోక సంబంధమైన వాటితో పవిత్రం కాలేదు. అందుకనే పరలోకం నుండి యేసు ప్రభు వచ్చాడు, భూలోకంలో తన రక్తాన్ని చిందించాడు. యేసు రక్తం ద్వారానే మనుషులు కానీ మనుషులకి సంబంధించినవి, దేవుని సేవ సంబంధించినవన్నీ యేసు రక్తం ద్వారానే పవిత్రపరచబడుతున్నాయి. అవి శాశ్వతంగా పవిత్రపరచబడుతున్నాయి. అయితే మనుషుల నడవడి సరిగా ఉండదు కాబట్టి దినదినము మనం పరీక్షించుకోవాలి. 24వ వచనం, అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములో క్రీస్తు ప్రవేశింపలేదు, కానీ ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించాడు.
పరలోకమందు
ఎక్కడ ప్రవేశించాడండి?
పరలోకం
పరలోకం. మనల్ని కూడా పరలోకానికి తీసుకెళ్తాననే వాగ్దానం ఇచ్చి వెళ్ళాడు అన్నమాట. నా దగ్గరికి రండి, నేను మీ పాపాలను క్షమిస్తాను, మిమ్మల్ని పవిత్రపరుస్తాను, నేను పరలోకానికి వెళ్తాను, నాకు సాక్షులుగా భూమి మీద ఉండండి, నాకు యాజకులుగా భూమి మీద ఉండండి, మందిరముగా సమకూడండి, తర్వాత నన్ను ఆరాధించండి, ప్రార్థించండి, నన్ను గూర్చిన సువార్త అందరికీ చెప్పండి అని చెప్పి వెళ్ళాడు. తర్వాత ఇదిగో నేను నా తండ్రి దగ్గరికి వెళ్తాను, వెళ్ళి మరలా వస్తాను. ఎందుకు వెళ్తున్నాను? మీకు స్థలం సిద్ధపరచ వెళుచు. మరలా వచ్చినప్పుడు నేను ఉన్న దగ్గర మీరు కూడా, నేనుండు స్థలంలో మీరును ఉండులాగిన మరలా వచ్చి మిమ్మను.
నాలో నేను స్థలంలో మీరు ఉండులాగున మిమ్మల్ని తీసుకుని.
ఇది తాత్కాలికమైన నివాసం. ఇక్కడ శాశ్వతమైన నివాసము పరలోకం. తాత్కాలికమైన నివాసము ఈ రక్తమాంసాలతో కూడిన మరణపు దేహము, మృత్యమైన దేహము. యేసుప్రభు రెండవసారి వచ్చినప్పుడు అమర్త్యమైన దేహాన్ని మన కొరకు అమర్చి తీసుకొస్తాడు ఒక్కొక్కరికి. తాను కూడా ఈ దేహ శరీరంలో రక్త మాంసాల శరీరంలో చనిపోయాడు. అయితే పరలోకపు దేహంతో తిరిగి లేచాడు. అటువంటి దేహాన్ని మనకు కూడా ఇస్తాడు. అదే మనకి శాశ్వత నివాసం అన్నమాట. సో అలాగే దేవుడు సిద్ధపరుస్తున్నాడు. కనుక 24 వచనం అయిపోయింది కదా.
25.
25.
అంతేకాదు, ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరము తనది కాని రక్తము తీసుకొని పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించినట్లు ఆయన అనేక పర్యాయములు తన్ను తాను అర్పించుకొనుటకు ప్రవేశింపలేదు.
పాత నిబంధన ప్రకారం అయితే మనుషుల్లో నుండి తీయబడిన ప్రధాన యాజకులు ప్రతి సంవత్సరం వెళ్ళేవారు గుడారంలోకి. ఈయనైతే ఒకేసారి అతి పరిశుద్ధ స్థలం పరలోకంలోకి వెళ్ళిపోయాడు. పరలోకానికి సంఘానికి సాదృశ్యంగా ఉన్నది ఆ పాత నిబంధనలో ధర్మశాస్త్ర ప్రకారం మోషే ద్వారా వచ్చిన గుడారం. అది కేవలం సింబాలికల్, అది కేవలం గుర్తుగా ఉంటూ మాత్రం వచ్చింది. అందుకనే అక్కడ పదే పదే యాజకులు మారుతారు, ప్రధాన యాజకులు మారుతారు. కనుక వారు బలులు అర్పిస్తారు. అవి శరీర సంబంధమైన, జంతు సంబంధమైన. ఈయన ఒకేసారి అర్పించాడు. లేదు, ఈయన కూడా అలాగే అర్పించాలంటే సంవత్సరానికి ఒకసారి భూమి మీదకి రావాలి, శరీరాన్ని ధరించాలి, మనందరి కొరకు అర్పించుకోవాలి. ఈ పని లేకుండా ఒకే ఒకటి, తాను మానవుడిగా వచ్చాడు, మనుషుల కొరకు మనిషిగా వచ్చాడు. పవిత్రుడైన యేసు ప్రభు అపవిత్రుల కొరకు వారి రక్త ప్రోక్షణ ద్వారా పవిత్రపరచడానికి తానే వచ్చి మనల్ని పవిత్రపరిచాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేశాడు. 26. అట్లయిన యెడల జగత్
జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చెను.
మొదలుకొని
అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను.
పాప నివారణ అంటే ఒకే పాపం ఈ లోకంలోని మనుషులందరి మీదకి వచ్చింది, అదే ఆదాం పాపం. ఆ పాపాన్ని తీసివేయటానికి యేసు ప్రభు వచ్చాడు, ఒకేసారి వచ్చాడు, ఒక్కసారి ప్రత్యక్షపరచబడను. కాబట్టి యుగ సమాప్తి అందు అంటే ఇక యేసుక్రీస్తు ప్రభు రెండోసారి నేను వస్తానని చెప్పాడు. ఆ వచ్చే దినం వరకు యుగం అయిపోతుంది, తర్వాత యుగం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆ యుగ సమాప్తిలో ఇంకా భూమి మీద ఉన్న మనుషులకి పాప పరిహారం నిలిచిపోయే రోజు. యేసు ప్రభు రెండోసారి వచ్చి, మొదటిసారి వచ్చి పాప పరిహారం చేశాడు. రెండోసారి వచ్చే వరకు అది అందుబాటులో ఉంటుంది పాపులకి. వచ్చిన తర్వాత ఇంకా అప్పటి వరకు రక్షణ పొంది నడుచుకుంటున్న వారందరినీ తీసుకుని వెళ్తాడు. మిగిలిన వారందరూ అపవిత్రులైన వారందరూ కూడా దేవుని శిక్షకి గురవుతారు. 27వ వచనం అందుకని ఈ మాట చెప్తుంది, మనుషులు ఒక్కసారి మృతి పొందవలనని నియమింపబడెను.
నియమింపబడు
ఆ తర్వాత ఏం జరుగుతుంది?
తీర్పు
మనుషులందరూ కూడా ఒకేసారి 10 సార్లు చనిపోరు, ఒకేసారి చనిపోతుంది. ఆ తర్వాత మనుషులు శరీరంలో చనిపోతారు, కానీ ఆత్మ నిలిచి ఉంటుంది. ఆత్మకి తీర్పు జరుగుతుంది. నీ శరీర యొక్క అపవిత్రత అంతటిని బట్టి, శరీరంలో ప్రవేశించిన పాపం అంతటిని బట్టి దేని మీదకి వస్తుంది శిక్ష?
శరీరం ఎట్లా చనిపోతుంది, మట్టిలో కలిసిపోతుంది, ఆత్మ తీర్పులోకి వస్తుంది. అందుకనే మనల్ని ఈ సిద్ధాంతాన్ని మనం నమ్ముకోవాలి. చాలామంది దీనికి లింక్ అవ్వక ఏం చేస్తారు, ఈ పద్ధతులు వారి దగ్గర లేక ఏం చేస్తారు, మళ్ళీ కుక్కను నక్కను అయిపడుతూ ఉంటారు. కుక్క నక్కల్లో ఆత్మలు ఉండవు. మనిషిని కొరకు చేయబడ్డాయి, మనిషి దేవుని కొరకు చేయబడ్డాడు. దేవుడు ఆత్మ కనుక అటువంటి ఆత్మను మనలో పెట్టి దేవుని పిల్లలుగా పుట్టించాడు. సైతాన్ని పిల్లలం అయిపోయాం. యేసు ప్రభు ప్రాణం పెట్టి మనల్ని రక్షించుకుని దత్తపుత్రులుగా చేశాడు. పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని దత్తపుత్రులుగా చేస్తూ వచ్చాడు. అదే సంగతి. కాబట్టి మరణం వరకు కూడా తీర్పులోకి వచ్చే క్రియలు ఏమీ కూడా మనం చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఆ తీర్పు అంతా ప్రభు భరించాడు కాబట్టి ప్రభుత్వం ఎప్పటికీ కూడా కనెక్ట్ అయి ఉండాలి. 28వ వచనం.
అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగు.
సరే, క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపడ్డాడు. మళ్ళీ తన కొరకు కనిపెట్టుకుని ఉండి వారి నిమిత్తం ఏం చేస్తాడండి?
పాపము లేకుండా రెండవసారి.
యేసు ప్రభువుని అంగీకరించిన తర్వాత మనం ఏం చేయాలి? కనిపెట్టుకోవాలి. అలా కనిపెట్టుకునే వారంతా ఎలా ఉంటారు? ఆఖరికి ఈ మాట చూడండి. యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన పత్రిక 2:29 చదవండి. 2:28, 29 చదవండి.
కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి.
చిన్నపిల్లలారా, చూసారా, ఆయన ఏందో నిలిచి ఉంటామంటే కంటిన్యూ అవ్వాలి, పాపాలు అపవిత్రం చేయకూడదు.
ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదురు.
తర్వాత నీతిని జరిగించాలి. కాబట్టి యేసు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడైన మనము ఆయన ఎదుట ఎలా ఉండాలి? సిగ్గుపడక ధైర్యము కలిగి ఉన్నట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండండి. ఆయన నీతిమంతుడని మనం ఎరిగిన యెడల మనం కూడా నీతిమంతులుగా నీతి క్రియలు చేయాలి. ఈ జీవితం అంతా మరణ పర్యంతరం కూడా ఆ విధంగా ఉండాలి. శిష్యులను కూడా ఆ రీతిగానే సిద్ధపరుస్తూ వచ్చాడు. వారి మరణాలు ఎలా జరుగుతాయి ఇవన్నీ కూడా తెలియజేస్తూ వచ్చాడు. అప్పటి వరకు కూడా నమ్మకంగా, మరణం వరకు కూడా నమ్మకంగా ఉన్నప్పుడు నిత్య జీవపు కిరీటాన్ని మనం పొందుతాం. సో ఈ మాటలు గుర్తుపెట్టుకుని ప్రార్థన చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.